Audio Jungle.
నమస్కారం అండి, S B news nine double five జీరోకి స్వాగతం, సుస్వాగతం. ఏ రోజు వార్త ఆ రోజు మనకు అప్డేట్ కావాలంటే S B news nine double five zero ఛానల్ను మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే ప్రతిరోజు వార్త మీకు అప్డేట్గా ఉంటుంది.
ఇది ఆంధ్రప్రదేశ్ దళిత వేదిక, ఆంధ్రప్రదేశ్ నెహ్రూ యూత్ అసోసియేషన్, ఆంధ్రప్రదేశ్ వైఎస్ఆర్ కడప జిల్లా దళిత గిరిజన ఎస్సీ ఎస్టీ బీసీ ముస్లిం మైనార్టీస్ భూములను అన్యాక్రాంతముగా గురవుతున్నాయని చెప్పి మరి వాటిపైన సదస్సులు కడపలో, బద్వేల్లో అంతలెక్కల పెట్టడం జరిగింది. మరి అందులో భాగంగా మరి కడప జిల్లా కలెక్టర్ గారికి మూడు మూడు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ఒక రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. కాశీనాయన మండలం మూలపల్లె గ్రామం ఇరవై ఐదు సర్వే నెంబర్లో టి మహబూబాషా
టి మహబూబ్
టి మహబూబాషా తండ్రి ఫక్రుద్దీన్ ప పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో మరి రైతువారి పటా ఇవ్వడం జరిగింది. అందులో టి మహబూబాషకు మరి ఇరవై ఇరవై ఐదు సర్వే నెంబర్లో మరి ఎకరా ఎనభై సెంట్లు భూమి పటా ఇవ్వడం జరిగింది. గత ఇరవై సంవత్సరాల నుంచి ఆన్లైన్లో ఉంది. దాన్ని ఈరోజు కలెక్టర్ గారి ఉత్తర్వుల ప్రకారం, మరి ఎస్పీ గారి ఉత్తర్వుల ప్రకారం, డిఎస్పీ గారి ఉత్తర్వుల ప్రకారం, ఆర్డీఓ గారి ఉత్తర్వుల ప్రకారం ఈరోజు ప్రొటెక్షన్ కల్పించి కొలతలు ఉదయం పదకొండు గంటల నుంచి మధ్యాహ్నం రెండు గంటల వరకు కొలతలేసి ఆయన భూమి ఆయనకు అప్పజెంపడం కూడా జరిగింది పోలీసు ప్రొటెక్షన్తో. అయితే అన్యాయక్రాంతంగా ఆక్రమిస్తున్నటువంటి ఎవరైనా అన్యాయక్రాంతంగా ఆక్రమిస్తున్నటువంటి
టి బడే సాహెబ్ టి బడే సాహెబ్
టి బడే సాహెబు వారి అనుచరులు టి మహబూ సాబు
మహబూబ్ సాబ్ సాహెబ్ మహబూబ్ సాబ్ కుమారుడు రాళ్లను పీకి అన్యాయం.
కుమారుడు రాళ్లను పెరికి అన్యాయక్రాంతంగా ఆక్రమించేదానికి ఇప్పుడు రెండు గంటల మూడు గంటలకు చేసినాడు. కాబట్టి అతని పైన చట్టపరమైన చట్టపరమైన చర్యలు తీసుకొని కేసు నమోదు చేయాలా కాశీనాయన మండలం ఎస్ఐ గారు. అదేవిధంగా ఆర్డీఓ గారు, ఎస్పీ గారు, కలెక్టర్ గారు వారికి ఉత్తర్వులు పంపించాలి. ఉత్తర్వులు పంపించి అదే ఉత్తర్వుల పైన ఎంఆర్ఓ గారితో మాట్లాడి మరి అదేవిధంగా మరి కాశీనాయన మండలం ఎస్ఐ పోలీసు అధికారి పోలీసులను పంపించి రాళ్లు బాతిచ్చిన మరి దానిని పెరకడం అనేది చాలా దుర్మార్గమైన చర్య. ఆ చుట్టుపక్కల ఉండే వాళ్ళకు కూడా ఎవరైతే మరి ఈ భూమిని అన్యాయక్రాంతం చేస్తారో ఎవరికి హక్కులు ఉన్నాయో అన్ని పటాకాయితాలు తీసుకొని రమ్మని చెప్పి నోటీసులు కూడా పెట్టడం జరిగింది. ఈ బడేమియా కూడా నోటీసులు పెట్టడం జరిగింది. అయితే బడేమియా చాలా రౌడీజము, చాలా దౌర్జన్యము, చాలా అరాచకాలు చేస్తున్నాడు. ఈ బడేమియాను బడే సాహెబ్ను వెంటనే అరెస్ట్ చేయాలి, వెంటనే కేసు నమోదు చేయాలి అని చెప్పి మేము ప్రధానమైనటువంటి మరి ప్రధానమైనటువంటి ఆ డిమాండ్ను ప్రభుత్వం దృష్టికి తెస్తున్నాము. వెంటనే ఇతన్ని అరెస్ట్ చేయాలి. ఇతని ఫోటోలు కూడా పెడతాము. బడే ఈ ఎవరైతే రాళ్ళు పెరిగితో బడే సాహెబు ఫోటోలు కూడా వీడియోలు తీసాం, అవి కూడా ప్రభుత్వానికి తెలియజేస్తామని చెప్పి మేము తెలు తెలుపుకుంటున్నాం. వెంటనే అతన్ని అరెస్ట్ చేయాలి. మరి ఆ టీ మహబూబ్ సాబుకు రక్షణ కల్పించాలి, నిఘా ఏర్పాటు చేయాలి. మళ్ళీ ఇది మళ్ళీ పెరగకుండా పునరావృతం కాకుండా చేయాలని చెప్పి ఎంఆర్ఓ గారికి, మరి ఎస్ఐ గారికి, మరి ఆర్డీఓ గారికి, కలెక్టర్ జిల్లా కలెక్టర్ గారికి, మరి ఎస్పీ గారులకు మీకు మాకు మా యొక్క ప్రధానమైనటువంటి ఉద్దేశాన్ని మీకు తెలియజేస్తున్నాం. జై భీమ్, జై జై భీమ్.